కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వారు ఒక 4-5 హామీలు ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో ఏ ఒక్క హామీ మీద కూడా ఇంతవరకు అమలు కాలేదు. కనీసం ఆ ప్రయత్నం కూడా ప్రారంభం కాకపోవడం కొంత బాధ కలిగిస్తా ఉంది. ముఖ్యంగా మొట్టమొదటిది, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీన ప్రక్రియ చేసి 2 పిఆర్సీ బకాయిలు వెంటనే చెల్లిస్తాము. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మొదటి హామీ. వచ్చే పిఆర్సీ పరిధిలోకి ఆర్టీసీ కార్మికులను తెస్తాము. మూడవది, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వసతులు సదుపాయాలు కల్పిస్తాము. నాలుగో హామీ, ఆర్టీసీలో యూనియన్ పునరుద్ధరిస్తాము. సరే, ఈ మాటలు నమ్మి కార్మికులంతా కూడా మీకు ఓట్లేశారు, మీ ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రయత్నం చేశారు. నేను కొత్త ఏం చెప్తలేను, మీ మేనిఫెస్టోలో చెప్పిన విషయాలే చెప్తున్నాను. ఇందులో ఏ ఒక్కటన్నా అమలు చేశారా? కనీసం అమలుకు సంబంధించిన కార్యాచరణ ఏమైనా ప్రారంభమైందా? ఎప్పట్లోగా చేస్తారో గౌరవనీయులైనటువంటి మంత్రి గారు చెప్పాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాను. మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ఆర్టీసీని ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తూ ఆ రోజు మేము నోటిఫికేషన్ ఇచ్చాం. దురదృష్టవశాత్తు అప్పుడున్న గవర్నర్ గారు సహకరించకపోవడం, చాలా రోజులు ఫైల్ పెట్టుకోవడం, అంతలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడంతో ఉత్తర్వులు ఇచ్చాం, జీవో ఇచ్చాం, కానీ అమలు డేట్ను ప్రకటిస్తూ దాన్ని మరి చేయలేకపోయాం మేము. సార్, మరి మీరు ఎప్పటి నుంచి చేస్తారు ఒక ఖచ్చితమైన డేట్ను? ఎందుకంటే ఆ రోజు నిర్ణయం అయిపోయింది, అసెంబ్లీలో బిల్లు కూడా పాస్ అయింది, గవర్నర్ ఆమోదం కూడా తెలిపింది. సో అపాయింటెడ్ డేట్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పటి నుంచి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు? ఎందుకంటే మీ మేనిఫెస్టోలో కూడా వారికి మాట ఇచ్చారు కనుక దాన్ని ఖచ్చితంగా చెప్పాలని చెప్పి నేను గౌరవనీయులైన మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, పిఆర్సీ పరిధిలోకి కార్మికులను తెస్తామన్నారు, దానిపైన ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? ఎప్పటిలోకి చేస్తారో చెప్పండి. తర్వాత ఆర్టీసీలో చనిపోయినటువంటి కార్మికులకు వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం గతంలో లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తూ కారుణ్య నియామకాలు చేపట్టాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కారుణ్య నియామకాలను ఏం చేసిందంటే 3 ఏండ్ల పాటు వాళ్ళు ట్రైనీగా పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు మేమేమో ఈ ట్రైనీ అనేటువంటిది వద్దు, కన్సాలిడేటెడ్ పే వద్దు, మొదటి రోజే పర్మనెంట్ ఉద్యోగాలని ఇయ్యాలని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే వాళ్ళని 3 ఏళ్ల పాటు వెట్టి చాకరీ చేసుకునే విధంగా ఆ కార్మికుల పిల్లల్ని ఈరోజు ట్రైనీగా కన్సాలిడేటెడ్ పే మీద చేయిస్తా ఉన్నారు. దయచేసి దాన్ని పునఃపరిశీలించి వారందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి మీ ద్వారా గౌరవనీయులైన మంత్రి గారిని మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఆధునీకరణ అని చెప్పి ఈ మధ్య ఎలక్ట్రిక్ బస్సులు తెస్తా ఉన్నారు, మంచిదే. కానీ ఆధునీకరణ పేరిట మొత్తం ప్రైవేటీకరణ జరుగుతా ఉంది. ఒక్కొక్క డిపోను పూర్తిగా ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్తా ఉన్నారు. హైదరాబాద్ లో అప్పచెప్పారు, కరీంనగర్ లో ఒక డిపోనిచ్చారు, ఇంకా వరంగల్లో ఇస్తున్నట్టుగా అంటే ఒక్కొక్క డిపోను పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తూ ఈ మధ్య మీరు ఇస్తున్నారు.
ప్లీజ్.
సో దానివల్ల కార్మికుల్లో కొంత ఆందోళన ఉన్నది. అంటే ఇట్లా మొత్తం అన్ని డిపోలు పోతాయా అనే ఒక ఆందోళన. ఇప్పుడు హైదరాబాద్ లో డిపోలు అప్పచెప్పిన తర్వాత హైదరాబాద్ లో పనిచేస్తున్న కార్మికుల్ని జిల్లాల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకుంటుంటారు, మళ్ళీ సడన్ గా జిల్లాల్లో పోయి పనిచేయాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. దయచేసి కార్మికులకు ఇబ్బంది కాకుండా డిపోలు ప్రైవేట్ పరం చేయకుండా ఆలోచించాలని చెప్పి నేను వారికి కోరుతా ఉన్నాను అధ్యక్ష.